Welcome to SaiHarika Talks YouTube channel. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Please subscribe. ఈరోజు రెసిపీ ఇంట్లోనే ఈజీగా పన్నీర్ చీజ్ పిజ్జాని ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఎంతో టేస్టీ అయిన యమ్మీ యమ్మీ పిజ్జా రెసిపీ అయితే చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చూసేద్దాం. పిజ్జా చాలా ఫ్లఫీగా అయితే వచ్చిందండి. ముందుగా ఒక బౌల్ని తీసుకోవాలి. బౌల్లో 2 కప్స్ మైదాని యాడ్ చేసుకోవాలి. గ్రామ్స్లో అయితే 150 గ్రామ్స్ మైదాని అయితే తీసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. బేకింగ్ పౌడర్ కనుక లేకపోతే ఈనో ప్యాకెట్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. బేకింగ్ పౌడర్స్ ప్లేస్లో తినే సోడా ఉంటుంది కదండి, అది హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అదేవిధంగా కర్డ్ని అయితే వేసుకోవాలి. కర్డ్ని వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. కర్డ్ని యాడ్ చేసాం కదా, మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఉంటుందండి. పిజ్జా అయితే త్వరగానే చేసేసుకోవచ్చు. 30 to 45 మినిట్స్లో అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. వాటర్ బాయిల్ అయినాయి కదా, ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. మైదా అవి ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ చేసుకున్న దానిలో కొంచెం కొంచెంగా హాట్ వాటర్ని యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలండి. చపాతీ పిండి ఎలా కలుపుకుంటాం మనం, సేమ్ అదే ప్రాసెస్లో పిండిని అయితే మిక్స్ చేసుకోవాలి. పిండి అనేది చేతికి అంటినట్లయితే మరలా కొంచెం మైదాని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ చపాతీ ముద్దని ఫ్లోర్ మీద 10 to 15 minutes వరకు మిక్స్ చేసుకోవాలండి. పిజ్జా ఫ్లఫీ కోసం చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటాం అదే ప్రాసెస్లో ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. కలుపుకున్న ముద్దని ఒక గిన్నెలో పెట్టి పిండి అనేది ఆరిపోకుండా ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలండి. చాలా ఫ్లఫీగా మెత్త స్పాంజీ లెక్క ఉంటుంది పిండి అనేది. మనం ఎక్కువసేపు కలిపినట్లయితే చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే ఆయిల్ని అప్లై చేసుకోవాలి. దీని మీద మూత పెట్టి ఒక 10 to 15 minutes పక్కన ఉంచుకోవాలి. కేక్ బేక్ చేసే బౌల్ ఉంటుంది కదండి, ఆ కేక్ బౌల్కి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. అదేవిధంగా మైదాని స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పిజ్జా అనేది త్వరగా ఓడి వచ్చేస్తుంది. ఒక మందపాటి గిన్నెను తీసుకోవాలండి. స్టవ్ పై పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకోవాలి.
మందపాటి గిన్నెలో ఒక స్టాండ్ని అప్లై చేసుకోవాలి.
ప్రీ హీట్ చేసుకోవాలండి.
15 మినిట్స్ అయిన తర్వాత పిండి చూసారు కదండి ఏ విధంగా ఉందో, చాలా స్మూత్నెస్తో ఉందండి. నేనైతే 2 పార్ట్స్ కింద తీసుకున్న పిండిని 2 పిజ్జాస్ని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. పిండిని తీసుకొని ఫ్లోర్ మీద ఈ విధంగా చపాతీ ఒత్తుకున్నట్టు ఒత్తుకోవాలండి. థిక్నెస్ అనేది కొంచెం బ్రాడ్గానే ఉండాలి. రౌండ్ షేప్ రావడం కోసం ఇలా గిన్నెని బోర్లించి పెట్టి ఎక్స్ట్రా పీసెస్ని తీసేసుకోవాలి.
వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేయడం కోసం ఈ సైడ్స్ అన్నిటిని ఈ విధంగా
అయితే చేసుకోవాలండి. సైడ్స్ అయితే కొంచెం బ్రాడ్నెస్ వచ్చేటట్టు చేసుకోవాలి. ఏదైనా వెజిటేబుల్స్ వేసినప్పుడు కింద పడకుండా ఉండేటట్టు దానికోసం బేస్ అనేది ఈ విధంగా తీసుకోవాలి. ఒక ఫోర్క్ స్పూన్తో హోల్స్ని అయితే పెట్టుకోవాలండి. హోల్స్ పెట్టడం వల్ల కుక్ అవుతుంది. సో ఒక పెనాన్ని తీసుకొని స్టవ్ వెలిగించుకోవాలండి. ఆయిల్ని వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని పన్నీర్ పీసెస్ ఉన్నాయి కదండి, కట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ని కూల్ వాటర్లో వేసుకొని పెనంలో వేసేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలండి. Half table spoon chilli powder and పావు టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. రెడ్డిష్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఫ్రై అయిన పన్నీర్ పీసెస్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. చల్లారేంత వరకు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిజ్జా బేస్ ఉంది కదండి, మైనీస్ని యాడ్ చేసుకోవాలి. మైనీస్ని స్ప్రెడ్ చేయాలండి. మైనీస్ అనేది ఇంట్లోనే ఈజీగా చేసే ప్రాసెస్ అయితే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే మెన్షన్ చేస్తానండి. వెజ్ మైనీస్ని అయితే ప్రిపేర్ చేశాను. హోమ్ మేడ్ మైనీసేనండి నేను ప్రిపేర్ చేసింది, అదే అప్లై చేశాను. అదేవిధంగా పిజ్జా సాస్ ఉంటుంది కదండి, పిజ్జా సాస్ అయితే అప్లై చేసుకోవాలి. ఇన్ కేసు పిజ్జా సాస్ లేకుంటే టమాటో కిచప్ ఉంటుంది కదండి, కిసాన్ జాము, అదైతే అప్లై చేశాను నేను. అది అప్లై చేసి చిల్లీ ఫ్లెక్స్ని అయితే యాడ్ చేస్తే సరిపోతుంది పిజ్జా సాస్ లేకుంటే. అదేవిధంగా వెజిటేబుల్స్ని అయితే కట్ చేసి ఉంచుకున్నాను. క్యాప్సికమ్, టమాటో అండ్ ఆనియన్స్ని అయితే యాడ్ చేశానండి నేను. ఈ విధంగా అయితే అన్ని వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఆనియన్స్ పీసెస్ని కూడా యాడ్ చేసుకోవాలండి. చీజ్ అనేది సూపర్ మార్కెట్లో లేదు అంటే డిమార్ట్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. నేను అమూల్ చీజ్ని అయితే యూజ్ చేశానండి. చీజ్ అనేది స్లైసెస్ కింద ఉంటాయి, అదేవిధంగా చూపిస్తున్న విధంగా కూడా ఉంటాయి. నేనైతే అమూల్ చీజ్ని అయితే యూజ్ చేశానండి. పన్నీర్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి.
పన్నీర్ పీసెస్ని యాడ్ చేసుకున్న తర్వాత చీజ్ని అయితే పైన స్ప్రింకిల్ చేసుకోవాలి. చీజ్ అనేది తురుముకోవాలండి. క్యారెట్ తురిమేది ఉంటుంది కదా, దాని సహాయంతో ఈ విధంగా తురుముకొని తురుముకున్న చీజ్ని అయితే ఈ విధంగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న చీజ్ అప్లై చేసిన తర్వాత చిల్లీ ఫ్లెక్స్ ఉంటాయి కదండి, చిల్లీ ఫ్లెక్స్ని అయితే యాడ్ చేశాను. చిల్లీ ఫ్లెక్స్ అయితే డీమార్ట్లో కూడా అవైలబుల్గా ఉంటాయండి. అదేవిధంగా ముందుగా పిజ్జా బేస్ని అయితే కేక్ ట్రేలోకి యాడ్ చేసేసుకొని ముందుగా హీట్ చేసుకున్న మందపాటి గిన్నెలో పెట్టి పైన ఒక మూతనైతే పెట్టేసుకోవాలి. ఆఫ్టర్ హాఫ్ అన్ అవర్ వరకు కుక్ చేసుకోవాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా అయితే వస్తుంది. కుక్ అయిపోయినట్టండి. ఇన్ కేస్ కుక్ అయింది లేనిది తెలియకపోతే నైఫ్తో స్టిక్ చేయాలి, అంతే, ప్రిపేర్ అయిపోయిందండి. రెండు పిజ్జాలను అయితే ప్రిపేర్ చేశానండి. ఇదొకటి, ఇంకొకటి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. చాలా ఈజీ ప్రాసెస్. ఇంట్లోనే హెల్తీగా చేసి తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. సో నేనైతే ఈ విధంగానే అన్నీ ట్రై చేస్తూ ఉంటాను. మీరు కూడా ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దీనిలో టమాటో కెచప్ అండ్ మైనీస్ని అయితే యాడ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా కుకింగ్ వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసినట్లయితే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
Please do like, share and subscribe. మనం ఇంట్లోనే పిజ్జాని ప్రిపేర్ చేసి తినడం వల్ల హెల్త్కి కూడా మంచిదండి. Thank you for watching. మరో రెసిపీతో మీ ముందుకు కలుద్దాం. Bye bye.